చంద్రబాబు నాయుడు గారు వస్తే రాష్ట్రం బాగుపడిద్ది, అందరు తెలుసు.
పద్నాలుగు సంవత్సరాలు వచ్చారు. అబ్బో! బాగు చేయటం మామూలుగా చేయలేదు.
నాతో వాదించమాకు తమ్ముడు.
వాదిస్తుంది ఎవరండి? ఎవరు వాదిస్తుంది?
ఇస్తున్నాడు జనాల్ని సోమరిపోతులు చేసి పారునూకి ఏ కులపోలని ఆడబెట్టాలి ఆడబెట్టకుండా.
ఊరక నన్ను అంటున్నారు. కులం. సో ఇదే మాట బయట మాట్లాడితే బాలిశెట్టి కిషోర్.
ఏం పేరు మీ పేరు? రెడ్డి కాదు కదా.
ఏ రెడ్ అయితే ఏమైంది, ఏదైతే ఏమైంది?
మరి ఏదో మీ పార్టీ అయినట్టు మాట్లాడతావే.
పార్టీ ఏ కులంది ఏ మతంది అని చూడండి, ఇచ్చిన చెప్పిన చేస్తున్నారా లేదా అనేది ఇంపార్టెంట్. సరే ఊర్లో వెళ్తే తెలిసిద్ది. ఇదివరకు
మూడు నెలలు ఆగండి, రాడు రాడు మీ కొవ్వంతా దించుతాము.
మూడు నెలలు అయితే మీకు ఈ గర్వం అంతా దిగిద్ది పూర్తిగా. ఇరవై మూడు ఇరవై నాలుగులో ఇరవై మూడు సీట్లు కూడా మిగలవు.
కాస్త మర్యాదగా మాట్లాడు తమ్ముడు, ఏదో ఊరుకున్నాం కదా రెచ్చిపోతున్నావు.
చాలులే చాలులే అండి. నేను ఊరుకుంది వచ్చి మీరు కదిలించుకుంది.
ఏంది కదిలించుకునేది?
మరి లేకపోతే ఏంటిది? ప్రశాంతంగా నిద్రపోతున్నా కదా నేను.
కొనుక్కో, ఎవడొద్దన్నాడు? నేను పాటలు పెట్టుకుంటే నీకేంది? గట్టిగా పెడతా ఇప్పుడు చెప్పుకోపో. కండక్టర్ గారు ఇట్లాంటి వాళ్ళు ఎందుకు ఎక్కించారు అసలుకి?
ఏం
పేటీఎం వాళ్ళందరినీ బస్సుల్లో ఎక్కిస్తున్నారు.
ఏం పేటిఎమ్మా? అయితే నువ్వు ఫోన్పేనా? నువ్వు ఫోన్పేనా?
ఎక్కువ మాట్లాడుకో. హలో, విజయవాడ పోతున్నాను రా. పక్కనే ఒక వైసీపీ వాడు తగిలాడు, ఏదో సెట్ అని చెప్పాడు. బాగా సెట్ గీసాడు అట్ట. మీ గురించి కాదు ఫ్రెండ్.
ఇన్ఫోసిస్, విప్రో, రాష్ట్రాన్ని ఇవన్నీ ఎక్కడ వైజాగ్లో ఎక్కడ ఉన్నాయి?
చాలా వస్తే సరిపోద్దా?
మరి ఇంకేం కావాలి? మీరు అడుగుతుంది అదే కదా, కంపెనీలు లేవు, కంపెనీలు రావట్లేదు అంటున్నారు కదా.
విశాఖపట్నంకి రావాలా?
మరి
ఆడెవడికి వచ్చి చేస్తాడు? అమరావతికి వచ్చిన ఒక కంపెనీ అన్న చెప్పు.
అమరావతి అక్కడ ఎవరున్నారండి? పొలాలు తప్పితే. ఖమ్మం మూడు పంటలు పండి పొలాలు నాశనం చేసి IT కంపెనీలు బిల్డింగ్లు కట్టాలంటారు.
ఎక్కువ మాట్లాడవాకు తమ్ముడు. చంద్రబాబు నాయుడు వస్తే రాష్ట్రం బాగుపడిద్దండి. ఆయన లేకపోతే నువ్వు ఇలా బస్సులో కూడా ఉండేవాడు కాదు.
ఏ బస్సులు ఏమన్నా ఆయన టైర్
బస్సులు తీసుకొచ్చింది ఆయన కాదా? ఈ రోడ్లు వేసింది ఆయన కాదా?
ఆహా,
నేను చదువుకొని తెలివితేటలు నాకాడ చూపించు మాకు.
ఏం జరిగింది చెప్పమంటారు, చెప్తేనేమో తెలివితేటలు చూపించద్దంటారు. ఏంటిది?
ఏం అసలు అభివృద్ధి ఏం చేశారు చెప్పు.
చెప్తున్నాం కదా, పోర్టులు తీసుకొచ్చారు ఇప్పుడు.
నువ్వు నువ్వు పేటీఎం వాడు అయితే నువ్వు నువ్వు అట్లా ఉండు అంతే, నాతో కాదు.
మీరు ఫోన్పేనా? మీరు ఫోన్పేనా?
ఫోన్పే అంటే ఫోన్పే.
కాదు, అభివృద్ధి ఏం చేశారు? పోర్ట్ ఏరియాస్ అన్నీ వచ్చినాయి. మరి
పోర్ట్లు కడితే సరిపోద్దా? ఇంకేం చేశారు?
ప్రాజెక్టులు తేవట్లేదా?
ఏం ప్రాజెక్టులు?
వెలుగొండ వెలుగొండ ప్రాజెక్టు కానీ రైతులకి ఎవరికో
ఎవడికి కావాలి వెలుగొండ? ఏ రైతులు అసలు వాళ్ళంతా IT తమ్ముడు, నీకు తెలీదు, ఏ కులపోలని అటు చూడాలి అట్నే చూడాలా.
బాగా వస్తాయి. ఇట్లా చేసే చేసే ఇరవై మూడు సీట్లకు వచ్చారు. ఇంకా చేయండి అట్లనే మూడుకి వస్తారు.
మర్యాదగా మాట్లాడు. రాష్ట్రాన్ని నాశనం చేసి మళ్ళీ మాట్లాడుతున్నావు.
ఇంకో స్కూల్స్ ఎంత డెవలప్ అయినాయి? ఈ కాదు, పద్నాలుగు సంవత్సరాలు సీఎంగా చేశారు, ఎప్పుడైనా డెవలప్ నవ్వుతారండి టీడీపీ.
యా స్కూల్స్ కడితే సింగపూర్ అయిపోద్దా?
చదువుకుంటే అవుతాయి పిల్లలు.
స్కూల్స్ అంట, గవర్నమెంట్ స్కూల్ ఎట్ట చూడాలి అట్నే చూడాలి తమ్ముడు.
కాదు, ఒక ఊరికి ఏమేం కావాలి? స్కూల్స్, మెడి హాస్పిటల్స్ ఇవే కదా.
వచ్చాడు రా గాంధీజీ. రాష్ట్రాన్ని నాశనం చేసి సైకో పాలన తప్పితే ఛీ,
కాదు, ఇదే పని ఇదే పని మేము ఉంటారు టికెట్లు వేసుకొని.
కాస్త మర్యాద మాట్లాడు తమ్ముడు.
ఏంటి మర్యాద? ప్రశాంతంగా పనుకున్న వాళ్ళని కదిలిచ్చి పబ్లిసిటీ, మౌత్ పబ్లిసిటీ అంటున్నారు.
విజనరీ, అనుభవజ్ఞుడు, ఆయన పక్కన కూర్చోబెట్టి సైకో గారిని తీసుకురావడం వల్ల కదా.
కాదు, మీ స్థలాలు ఉన్న చోటే రాజధాని ఉండాలి, ఆ రాజధానిలో మా వాళ్ళే ఉండాలి, ఏంటిది?
చదువుకొని తెలివితేటలు చూపించుకోకు తమ్ముడు.
జరిగింది చెప్తేనేమో తెలివితేటలు చూపిద్ది అంటారు, మళ్ళీ ఏమో ఏం జ ఏం జరుగుతుంది అంటారు.
ఏ కులం వాళ్ళని ఎక్కడ పెట్టాలి అక్కడే పెట్టాలి తమ్ముడు.
కుల రాజకీయ
ఇష్టం వచ్చినట్టు పథకాలు ఇచ్చేస్తే సోమవారం బోతులు చేస్తే రేపు నెత్తినెక్కి కూర్చుంటారు.
ఏమైంది?
అది ఇచ్చే వాళ్ళకి ఇస్తే బాగా చేసుకుంటారు.
ఇచ్చేవాళ్ళకంటే ఒక అది అది చెప్పండి.
ఏ కులపోడు పడితే ఆ కులపోళ్ళకి ఇట్లా డబ్బులు ఇచ్చుకుంటా పోతే
కాదు, అవసరంలో ఉన్న వాళ్ళకి ఇవ్వాలి, అంతేగాని కులాలు చూసేవారు
జనాలు జన్మభూమి కమిటీలు రావాలని కోరుకుంటున్నారు. నీకు బయట నువ్వు లోపల చదువుకునేవాడు కాబట్టి నీకు తెలియదేమో.
ఎందుకు లైన్లో నించోడానికా?
ఏది ఏది లైన్లో నుంచునేది?
జన్మభూమి కమిటీల ముందల అంత ముందల దాకా జరిగింది ఏంటి?
లైన్లో నుంచోబెట్టక ఇంటింటికి పోయి సోమవారపోతులు చేస్తావా?
గవర్నమెంట్ ఉన్నదే ప్రజలకు పాలన అందించడానికి, అంతేగాని ప్రజల్ని లైన్లో నించోబెట్టడానికి కాదు.
రేపు రాని ఆ టీడీపీ గవర్నమెంట్ని, ఆ సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, విలేజ్ హెల్త్ క్లినిక్లు మొత్తాన్ని కూల్చిపారి నూకుతాం.
వెరీ గుడ్, ఊహించుకోండి. పగటి కలలు కంటానే ఉండండి. అది మీరు అనుకునే లోపల ఇరవై మూడు కాస్త మూడు అవుతాయి.
ఏ ఎక్కువ మాట్లాడవాకో, వాదిస్తున్నావు.
ఏంటి ఏంటి అరుస్తున్నారండి?
ఏంది సున్నా.